Субтитры சார் <laughs> <laughs> అలాగే మున్సిపల్ చైర్పర్సన్ ఇంత ప్రపంచ జ్ఞానం కలిగి ఒక ప్రపంచ సోషన్ కోసం మీరు కన్స్ట్రక్షన్ చేశారు ఇంతే కాకుండా కొంత సహాయం చేస్తాం దీన్ని నిర్మించుకునే విషయంలోనే కాకుండా మీ కుటుంబాలకు మేలు చేసుకునే విషయంలో కూడా దగ్గర పనిచేసే కార్మికులు ఎవరైతే ఉండారో ఇంతే కోట్ల రూపాయలు ట్రాక్టర్లు కావాలంటే కొనం

ఫోటోగ్రాఫర్లు అందరూ కలిసి ఒక సందర్భంలో నన్ను ఒక కార్యక్రమానికి ఆహ్వానించారు వారు అసోసియేషన్ తరఫున ఏదో ఒక ఫంక్షన్ చేసుకుంటే సేవిరెడ్డి కళ్యాణ్ మండపంలో అప్పుడు నన్ను ప్రస్తావించిన ప్రస్తావన ఇది ఒకటి ఒక ఆఫీస్ రూమ్ మాకు లేదు చిన్న చిన్న ఫంక్షన్ ఏదైనా చేసుకోవాలన్నా మా అసోసియేషన్ తరఫున మేము ఒక సమావేశాన్ని నిర్వహించుకోవాలన్నా మా అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన నిర్ణయాల కోసం మాకు ఒక చిన్న జాగా కూడా లేదు దాదాపు వెయ్యి పదహైదు వందల మంది మేము ఫోటో స్టూడియోస్ కానీ వీడియోగ్రాఫర్స్ కానీ సూర్య పేరు లేకుండా ఇంటి దగ్గర ఉండి ఫోటోగ్రఫీ చేసేవాళ్ళు కానీ వీడియోగ్రఫీ చేసేవాళ్ళు కానీ ఇబ్బందిగా ఉంది మాకని చెప్పి ప్రస్తావించి కనీసం ఒక మూడు సెంట్ల స్థలాన్ని మీరు మాకు ఇవ్వగలిగితే చిన్నదో పెద్దదో కట్టుకొని ఏదో సంసారాన్ని ఏదో ఇవ్వగలుగుతామని చెప్పి నన్ను అడిగిన మాట నేను ఆ రోజు మీటింగ్లోనే చెప్పిన నేను మూడు సెంట్లు కాదు మీరు అనుకుంటే మీకు కళ్యాణ మండపం నిర్మించుకొని మీ కుటుంబ కళ్యాణాలు శుభకార్యాలు చేసుకునే దానికి ఫ్రీగా వాడుకుంటూ తక్కిన సమయంలో దాన్ని మీరు వాడుగు ఇచ్చినప్పుడు లక్షల రూపాయలకు సంవత్సరం వస్తాయి అది సంక్షేమ నిధిగా మీరు వాడుకొని ఈ ప్రదుటూరుండే వీడియో ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి కుటుంబాలు వారి పిల్లల విద్య ఆరోగ్యం మరి ఇతర అవసరాలు వ్యక్తిగత లోన్ల కోసం మీరు ఉపయోగించుకుంటే అందరూ బాగుంటారు కాబట్టి మీరు అడిగిన మూడు సెంట్లు కాదు నేను ముప్పై సెట్లు ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉండాలని అని చెప్పి అలా చెప్పిన తర్వాత నేను అనధికాలంలోనే త్వరగా ఇస్తాను నేను ఏదైనా ఒక మంచి పని చేయాలనుకునేటప్పుడు ఎక్కువ సమయం తీసుకోను మిత్రులారా ఇది నాకు చిన్నప్పటి నుంచి నా బలం ఇదే నా బలహీనత ఇదే కొన్నిసార్లు ఇది నాకు మేలు చేస్తుంది కొన్నిసార్లు అప్పుడప్పుడు నాకు ఇబ్బంది కూడా కలిగిస్తారు అది అప్పుడు చెప్పిన అన్న వాళ్ళందరికీ వేగంగానే ఇస్తానన్నా మీరు డబ్బు సమాయత్తం చేసుకుని కళ్యాణ మండపానికి రెడీ కానీ తర్వాత మళ్ళీ ఈ మధ్యకాలంలో కలిసి ముప్పై చెట్లు మీరు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నప్పటికీ మేము తీసుకొని కట్టలేమేమో దాదాపు కోటి రూపాయలు కోటి యాభై లక్షలు అయితే అంత డబ్బులు మా దగ్గర ఉండకపోవచ్చు ప్రస్తుతానికి ఒక పది పదహైదు సెంటులు మాత్రం మీరు ఇవ్వగలిగితే మేము ఒక అసోసియేషన్ రూమ్ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునేదానికి కావాల్సినది ఏర్పాటు చేసుకుంటాం మా వరకు కాలక్రమేణా నిదానంగా ఏదైనా ఆలోచన చేయగలుగుతాము మీ దగ్గర మీరు ఊరికి ఇస్తున్నారు కాబట్టి మేము తీసుకొని అది మా దగ్గరే పెట్టుకొని కట్టుకోకుండా ఉండడం అనేది మా వ్యక్తిత్వాన్ని బలహీనపరిచే విధంగా ఉంటుంది మీ దగ్గర మేము ఆ నమ్మకాన్ని పోగొట్టుకోలేము మా వ్యక్తిత్వాన్ని బలహీనపరుచుకోలేము చెప్పి అందరూ వచ్చి నాకు చెప్పడం జరిగింది ఇది అభినందించే అంశం వ్యక్తిత్వాన్ని ప్రకాశింపజేసే విధంగా వారు ప్రవర్తించిన తీరు నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఉన్నా నేను సంతోషపడతా ఉన్నాను వారు అడిగిన ప్రకారం పది సెట్ల స్థలాన్ని ఇక్కడ ఇరవై నాలుగు సెట్లు వాళ్ళ కోసమే పొందాం కరెక్ట్గా చెప్పాలంటే మీకోసమే పొందే ఇరవై నాలుగు సెట్లు ఇక్కడ ఇలాగ ముప్పై చెప్పినా కదా ఇంకొక ఆరు సెంటు కావాలని చెప్పి ఈ పక్కన ఒక ఐదు పుల్లిందల ఐదు ఆరు సెంటులు ఉంటే ఆయన అడిగితే ఇస్తారని చెప్పినాడు మాట ఇచ్చిన ప్రకారం ముప్పై ఇవ్వాలని అయితే వాళ్ళు పది సెంటే కావాలంటే మళ్ళా ఇరవై నాలుగు స్థలం కూడా మీకు అనుకూలంగానే తీసుకోండి ఏ ఏ వరుసలో ఏ ముఖానికి మీకు అవసరం అనుకుంటారో అదే మీరు తీసుకోండి అని చెప్పి వైర్ ని పంపించి కొలతలేసి ఆ బౌండరీ కూడా ఏర్పాటు చేసి ఒక బోర్డు కూడా పెట్టుకున్నారు ఈ రోజు ఆ కాగితం కూడా మనం వారి పేరుతో అసోషియల్ పేరుతో రాసి నేను సైన్ చేసిన పేపర్ కూడా వాళ్ళకు ఇస్తాము వాళ్ళ ఈ రోజు నుంచి అయినా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అభ్యంతరం అయితే లేదు నేను స్థలం ఇవ్వడమే కాకుండా వెతకపోయిన తీగ కాలుకు తగిలినట్టు సోదరి జానసమ్మ కూడా ఇక్కడే ఉండడం మీ వెల్ఫేర్ అసోసియేషన్ కోసం మీరు కన్స్ట్రక్షన్ చేసుకునే దానికోసం మా డిసిసి బ్యాంక్ నుంచి లోన్ ఇస్తా అని చెప్పి ఆప్ చైర్మన్ గా ఆమె హోదాలో చెప్పడం రెండు పనులు సరిపడాయి మనకు రెండు పనులు ఇక్కడ సఫలీకృతమైన ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ ఇంతే మీరు ఎవరైనా సంక్షేమ నిధికి సంబంధించి తిరుపతి సోదరుడు చెప్పినాడు వారి అసోసియేషన్ నుంచి కూడా కొంత సహాయం చేస్తూ ఉంది దీన్ని నిర్మించుకునే విషయంలోనే కాకుండా మీ కుటుంబాలకు మేలు చేసుకునే విషయంలో కూడా ఆలోచన చేయండి తక్కువ మంది ఉన్నారు కరెక్ట్గా చదువుకునే వాళ్ళు ఒక లో ఉండేవాళ్ళు ప్రపంచ జ్ఞానం ఉండేవాళ్ళు మీరు ఒకరు కాదు ఇద్దరు కాదు నేను ఎంతమంది మనుషులు చూసింటారో నాకంటే ఎక్కువ మీరు కాబట్టి చాలా ప్రపంచ జ్ఞానం ఉంటుంది ఇంత ప్రపంచ జ్ఞానం కలిగి ఒక లో ఉన్నటువంటి మీరు మీ కుటుంబాలకు సంబంధించిన దానికి అభివృద్ధి నేను తీసుకుపోయేదానికి ఏం చేయాలి మనం ఏ విధంగా మనం ఎమ్మెల్యే గారిని ఉపయోగించుకోవాలా ఏ విధంగా డిసిసి బ్యాంకు నుంచి ఆప్ కాప్ చైర్మన్ గారిని ఉపయోగించుకోవాలా ప్రభుత్వాన్ని అయినా సంస్థనైనా ఐకమత్యమైన ఇది నిర్ణయించుకోవాలి ఇందులో ప్రధానంగా మీరు దృష్టి పెట్టాల్సినది మీ ఎదుగుదలతో పాటు మీ దగ్గర పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి గురించి ఒకటికి వంద సార్లు ఆలోచించమని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు వారిని బాగా చూసుకోండి మనకంటే దిగువ స్థాయిలో ఉన్నారు మన అభివృద్ధికి వారు తోడ్పడతా ఉన్నారు మన పనిలో భాగమే ఉన్నారు వారి పరిస్థితులు వారి కుటుంబ జీవన గమనం బాగుండాలి వారు బాగున్నప్పుడే మనం కూడా బాగుంటాం అనేది మీరు దృష్టిలో పెట్టుకొని వారి కోసం సంక్షేమ నిధిని ఒక గొప్ప నిధిగా తయారు చేసే ప్రయత్నానికి మీరు శ్రీకారం చూస్తే అందులో కూడా మొదటి ఇటుక పెట్టడానికి రాచమన్లు సంసిద్ధంగా ఉంటాడు జీవితంలో మీరు బాగుపడతామంటే మీరు అభివృద్ధి నీకు వస్తామంటే ఆ అభివృద్ధి అనే ఇటుకను పేర్చడానికి రాచమన్లు స్వేద బిందువులు ఎప్పుడు కూడా మీకు అర్పించడానికి సంసిద్ధమే ఎందులో ఎక్కడ అనుమానం లేదు ఎవరికి ఏది నేను ఇచ్చిన ఎవరికి ఏది చేసినా పరమేశ్వరుని సాక్షిగా చెప్తా ఉన్నా మొదటి ఉద్దేశం ఓటు కాదు మిత్రులారా అంత ఉద్దేశము కాదని చెప్పడం లే మొదటి ఉద్దేశం ఓటు కాదు నా మొదటి ఉద్దేశం నా జీవితంలో ఎవరికి ఏమి చేసినా కూడా ఆ వ్యక్తి యొక్క కళ్ళల్లో ముఖములో నవ్వును సంతోషాన్ని చూడడమే సమస్యను పరిష్కరించడమే ఇదే నా మూలమైనటువంటి ఉద్దేశం దీని తర్వాత ఏదైనా నేను ఆశించినానో స్వార్థం అంటే మీ ప్రేమను ఆశించిన మీ ప్రేమకు పచ్చిగా వాడుక భాషలో చెప్పాలంటే నా నాయకత్వాన్ని బలపరచమని కొనడమైతుంది అంతే దానిప్పుడు నేను ఈరోజు స్పష్టంగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే నేను చేసిన ధాతృత్వంతోనే కాదు నా జెండా చేసినటువంటి ఈ రాష్ట్ర స్థాయిలోనూ నియోజకవర్గ స్థాయిలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసినటువంటి సంక్షేమ పథకాలతో పేదవారి యొక్క కుటుంబాలను ఆదరించిన విధానానికి నా జెండాను గౌరవించండి మీకు నాకుండే సంబంధం అన్న చెప్పినట్టు ఇప్పుడుది కాదు అన్నకైతే వాసు ఫోటో స్టూడియో అన్న మీకు తెలిసి ఉంటుంది ఈ ప్రొద్దుటూర్లోనే వాసు ఫోటో స్టూడియో అంటే ఒక ఫేమస్ అమ్మవారిశాల మోట్లో ఉంటుంది ఈ ఊర్లో తెలియని వాడికి ఉండదు ఫోటో స్టూడియో అంటే మనకు అదే తెలుసు ఫోటో స్టూడియో అంటే చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడో ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సరాలు ఉండే నా వయస్సు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి అన్న కుటుంబంతో నాకు ఇక్కడ ప్రసాద్ ఉన్నాడు నా క్లాస్మేట్ చిన్నప్పటి నుంచి వీడు నేను నిక్కర్మేట్స్ నిక్కర్మేట్స్ వీడు నేను వసంతపేట స్కూల్ నుంచి చదువుకునే వాళ్ళం అప్పటి నుంచి ఇప్పటి వరకు మా స్నేహం కొనసాగుతూనే ఉంది బోడువుల ప్రసాదు వీళ్ళది కూడా చాలా సంవత్సరాల కంటే దాదాపు ముప్పై ఏళ్ళది ముప్పై ఐదు అంటే అది వీళ్ళు కూడా ఫోటో స్టూడియో చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నా పక్కింటి సుధాకర్ తమ్ముడు శివ శివ రాలేదనుకుంటే బహుశా శివ చాలా మంది నాకు సంబంధించిన వాళ్ళు స్నేహితులు తమ్ముళ్ళు లాంటివారు బంధువులు అంతా నాకు సంబంధించిన వాళ్ళు మనల్ని ప్రేమించే వాళ్ళు ఉండాలి కాబట్టి మీతో నాకు ఉండే అనుబంధం ఎన్నికలకు సంబంధించిన అనుబంధం కాదు అందుకే ఒక మాట అడుగుతా ఉన్నా మీకు పది సెంట స్థలం ఇచ్చిన అని చెప్పి మీరు అపరూపంగా నన్ను మాట్లాడుతూ ఉన్నారు ఈ సందర్భంగా మీ అందరినీ కోరేది ఒకటే పది సెంట స్థలం ఇచ్చిన నన్ను మీరు పది అంగుళాల మీ మనసులో చోటిస్తే చాలు పదే పది అంగుళాలు ఎప్పటికీ మీ మనసులో ఆ మాత్రం ఎడవవైపు నాకు చోటిస్తే రాచమల్లు అది చాలా గొప్పగా భావిస్తాడు మీ ప్రేమకు రాచమల్లు సదా బానిసై ఉంటాడు సదా బాలిసై ఉంటాడు సదా బానిసై ఉంటాడు మీ ప్రేమకు రాచమల్లు మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను వీడియోగ్రఫీ ఫోటోగ్రఫీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అడతి కాలంలోనే మీ అసోసియేషన్కు ఒక పది చెంట స్థలంతో సాధించుకునేందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్థలములో త్వరతగత నిర్మాణాన్ని చేపట్టి మళ్ళీ ఇక్కడ మనం కలుసుకునేదానికి తొలి అడుగు వేయాలని అందుకు మా జాన్సమ్మ మీకు పూర్తిగా సహాయ సహకారాన్ని అందిస్తాదని తెలియజేస్తూ అందరికీ సెలవు